Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం. మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపము నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమెన్. చక్కటి వాక్య భాగం ద్వారా ప్రభు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. మనల్ని ఏ విధంగా ఈరోజు ఆయన ధైర్యపరుస్తారో చూద్దాం. మరి మనలను ప్రేమించుచు అన్నారు. దేవుడు మనల్ని ప్రేమించిన మాట మనందరికీ తెలిసిందే కదా. ఆయన ప్రేమించబట్టే తనకు మన కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు. తన రక్తం వలన మన పాపాల నుండి మనల్ని విడిపించారు. నిజమే, ఆయన కార్చిన అమూల్యమైన యవ్వన రక్తం ద్వారా మన పాపాలు కడగబడినాయి. అంతేకాదు, ఆయనకి యుగయుగాలు మహిమా ప్రభావములు కలుగునుగాక. ఆయనకే మహిమ చెల్లించాలి. వంద శాతం మహిమ ఆ ప్రభుకే. చిన్న కొంచెం కూడా మనం అంత మాత్రము ఆయన మహిమలో దొంగిలించడానికి వీల్లేదు. నిజమైన ప్రేమ యేసుదే కదా. స్వార్థం లేని ప్రేమ. నిజమైన ప్రేమ అంటే ఏంటి అసలు? స్వార్థం లేనిది, ఏది ఆశించింది, మరి త్యాగపూరితమైనది, అన్నిటినీ ఓర్చుకునేది, అంతం వరకు సాగేది, ఇంకా ప్రాణం పెట్టే ప్రేమ. అదంతా ఇప్పుడు చెప్పిన నిజమైన ప్రేమ కొన్ని లక్షణాలు మనుషుల్లో ఎక్కడ దొరకవు. కేవలం ప్రభు మాత్రమే అది చేయగలడు. ఆయనదే నిజమైన ప్రేమ. ఈ లోకంలో ఎవ్వరు ఎవరి మీద చూపించలేనిది కేవలం యేసు మాత్రమే నీ మీద నా మీద చూపించగలిగే ప్రేమే శాశ్వతమైన ప్రేమ. అదే నిజమైన ప్రేమ, అదే యేసు ప్రేమ. కాబట్టి మిత్రమా, ఈరోజు నీవు మరి ఏ ప్రేమ నిజమని నమ్మి మోసపోయావో, ఆ ప్రేమను బట్టి బాధపడుతున్నావో, మరి ఇప్పటికీ బాధపడక నీ ప్రభుని బట్టి సంతోషించు. నీకోసం ప్రాణమే నీ ప్రభు ఇచ్చాడు కాబట్టి నీకోసం ఏదైనా చేయగలడని ఒక గట్టి నమ్మకము, దృఢమైన విశ్వాసము కలిగి నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు సాగు. ఈ లోకంలో ఎంతమంది నిన్ను ప్రేమ అనే మాట చెప్పి మోసం చేయొచ్చుగాక, వారు నీ దగ్గర నుంచి వెళ్ళిపో ఉండొచ్చుగాక, అది నీ చెల్లి, అన్న ఎవరైనా కావచ్చు. కానీ ఈవెన్ కొన్నిసార్లు తల్లిదండ్రులు కూడా వెళ్ళిపోవచ్చు. కానీ నువ్వు బాధపడకు. నిజమైన ప్రేమ యేసు ప్రేమ ఎప్పుడు నిన్ను విడిచిపోదు. ఆయన నిన్ను విడవడు, ఎడబాయుడు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నిజంగానే ఒక ప్రేమకై ఎందుకు నీ ఆరాటం? నిజంగానే ఒక ప్రేమకై ఎందుకు నీకు దుఃఖపడతావు? నిజంగానే ఒక ప్రేమకై నీకెందుకు మరి ఒక నిరీక్షణ కలిగి ఉంటావు? నిజంగానే ఒక ప్రేమకై ఎందుకు నువ్వు బాధపడతావు? ఇవన్నీ వద్దు. నిజం కాని ప్రేమల కోసం నువ్వెందుకు ఎంత పడతావు, వెంట పడతావు, వెంపర్లాడతావు? వద్దు. ప్రభు ప్రేమ నిజమైంది. ఆయన ప్రేమ కోసం నిలబడు. ఈ లోక ప్రేమల వెంట ఎంతకాలం పడతావు? నిన్ను నిండుగా ప్రేమించి నీకోసం ప్రాణమిచ్చిన యేసయ్య ప్రేమను గుర్తిరిగి ఆయన కోసం ఇక మీద జీవించడం నేర్చుకో. నిజంగా సత్యవంతుడు ఆయన. సత్యమైన ప్రేమ ఆయనది మాత్రమే. ఆ విషయం తెలుసుకోవాలి. ఆయన రక్తం చేత నీ పాపాలను నేను విడిపించి ఆయన రాజ్య వారసత్వం నీకించిన యేసయ్య ప్రేమ మాత్రమే నిజమైంది, గొప్పదని నువ్వు ఈ రోజుకైనా తెలుసుకుని నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. మరి ఏదో ఆశించే ప్రేమలు కదా ఈ ఈ లోకంలో ఉన్నాయి. అలాంటి ఏదో ఆశించే ప్రేమని నమ్మి నువ్వు మోసపోవద్దు. స్వార్థం లేని యేసు ప్రేమను మాత్రమే నువ్వు నమ్ము. నీ కొరకే ప్రాణం పెట్టిన ప్రేమ నిజమైన ప్రేమ. ఎప్పటికైనా సరే అది తెలుసుకో. నీ మనసు మార్చుకో, ఇంకా నరకాగ్ని నుంచి తప్పించుకో. ఇప్పుడే మారు మనసు పొంది క్రీస్తు మార్గంలో ప్రవేశించు. ఆయన నిజమైన ప్రేమను నీవు తెలుసుకో. ఆమేన్.